హాయ్ అండి, ఈరోజు పుదీనా పచ్చడి చేస్తాను. సింపుల్గా చూపిస్తాను చూడండి. అలాగే మిక్సీలో కాకుండా రోట్లో రుబ్బుకుంటాను, అదే రోట్లో దంచుకుంటాను. పుదీనా పచ్చడి రోట్లో చేస్తాను. కావాల్సినట్టు వచ్చేసి ఒక కట్ట పుదీనాకు తీసుకున్నాను. దానికి వచ్చేసి ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక స్పూను, అల్లం కొంచెం, మనకి ఎంత ఆకైతే దాన్ని బట్టి అల్లం వేసుకోవాలా. ఒక 3 టమోటాలు ఒక కట్టకు కాబట్టి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలా. ఒక ఆనియన్ ఒకటి వేసుకోవచ్చు, అది లాస్ట్లో. ఇవన్నీ వేపుకొని దంచుకుందాం, చూపిస్తాను. వచ్చేసి ఆయిల్ వేసుకుందాం. బాండలు హీట్ అయ్యాక ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు ఒక స్పూన్, మాడకుండా వేయించుకోవాలా. ఇప్పుడు ధనియాలు మిరపకాయలు వేయించేసుకున్నాను. ఇంకా అల్లం ముక్కలు కూడా ఆయిల్లోనే వేయించుకోవాలా. మిక్సీ కంటే రోట్లో చేస్తేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. దానికోసం ఈరోజు అయితే రోట్లో చేయాలనుకుంటున్నాను. అల్లం కూడా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలా. ఇలా పుదీనంతా కూడా బాగా నీట్గా వాడ్చుకోవాలా ఆయిల్లోనే. వాడిన తర్వాత అన్నీ పచ్చడి చేసి చూపిస్తాను. చూడండి, ఇలా ఆయిల్లోనే మొత్తం ఇలా వేయించుకోవాలా. వేయించుకున్నాక మొత్తం మళ్ళీ పచ్చడి చేసుకుందాం. అంతే, ఇలా చాలు. నీట్గా వాడిపోయింది చూడండి. ఒక కట్ట అంటే ఇంతే వస్తుంది.
అల్లము, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇప్పుడు దంచుకున్న తర్వాత పుదీనా వేసుకుందాం. సాల్ట్ ఒక 2 స్పూన్లు.
ఓకే.
ఇప్పుడు చింతపండు వేసుకుందాం. వేయించి పెట్టుకున్న టమాటాలు కూడా. మొత్తం ఇదంతా మెత్తగా రుబ్బుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెం పుదీనా కూడా మొత్తం వేసుకొని మొత్తం పుదీనా అన్నీ వేసేసాము. నీట్గా మొత్తం రుబ్బుకునేలా లాస్ట్లో ఎర్రగడ్డ వేసుకోవాలి. వాచ్ అయినా వేసుకోవచ్చు, అలాగే పచ్చిది కూడా వేసుకోవచ్చు. 1 మినిట్.
ఇప్పుడైతే పచ్చడి మెదిగిపోవచ్చింది. ఇంకొక 2-3 నిమిషాలు అయితే పచ్చడి అయిపోతుంది.
కొర పైకి పెట్టు.
ఇప్పుడైతే చూడండి, పచ్చెరగడ్డ ఒకటి వేసుకుంటే చాలు. ఆయిల్లో కూడా వేయించుకొని వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. అందుకే ఇలా ఒక ఎర్రగడ్డ సరిపోద్ది, ఒక కట్టే కాబట్టి చాలు. అది కూడా దంచుకున్నాక కొంచెం కచ్చా పచ్చిగానే, ఎక్కువ మెత్తగా కాదు. బట్ తీసేస్తాను లాస్ట్ అయిపోయింది. అంతేనండి. చాలు చాలు. ఇలా ఇలా దంచుకుంటే ఎర్రగడ్డ కూడా నంచుకోవడానికి ఉంటుంది, బాగుంటుంది. పచ్చడి అయితే అయిపోయింది. గిన్నెలో తీసేసుకుందాం. వారం 10 రోజులైతే తినచ్చు ఈ పచ్చడి, చెడిపోదు. బయట అయితే ఒక 2-3 డేస్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఒక 10 డేస్ కూడా పెట్టుకొని తినచ్చు. చాలా టేస్టీగా బాగుంటుంది పుదీనా పచ్చడి అనేది. ఎవరికైనా నోరు తగ్గించుకుంటా ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన మిక్సీలో కంటే రోట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఈరోజు అయితే రోట్లో పచ్చడి చేశాను. ఇది అయిపోయింది. నెక్స్ట్ గోంగూర పచ్చడి కూడా చేస్తాను రోట్లోనే, చూద్దాం. ఇదైతే అయిపోయిందండి. Bye friends.